ఇప్పుడు బిజినెస్ వార్తల సమాహారం చూద్దాం.
ఆర్థిక వ్యవస్థ వృద్ధి కొనసాగేందుకు మార్పులు మొదలయ్యాయని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. కౌటిల్య ఎకానమిక్ కాన్క్లేవ్లో పాల్గొన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఇండియా అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని, జాబ్స్, స్కిల్స్, స్థిరమైన వృద్ధిపై మోదీ త్రీ పాయింట్ ఓలో ఫోకస్ పెట్టిందన్నారు. టూ వీలర్లు, ట్రాక్టర్ల తయారీలో టాప్ పొజిషన్లో ఉన్నామని, మొబైల్ ఫోన్ల తయారీలో సెకండ్ ప్లేస్లో ఉన్నామని గుర్తు చేశారు. దేశంలోని ప్రజల జీవన ప్రమాణాలు వచ్చే ఐదేళ్లలో మెరుగవుతాయని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. గత పదేళ్లలో తీసుకున్న సంస్కరణల వల్ల తలసరి ఆదాయం రెండింతలు పెరుగుతుందని అంచనా వేశారు. భారత విదేశీ మారకద్రవ్య నిల్వలు కొంత రికార్డులు సృష్టిస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా దేశ విదేశీ మారకద్రవ్య నిల్వలు ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకుని సరికొత్త రికార్డుకు చేరాయి. సెప్టెంబర్ ఇరవై ఏడుతో ముగిసిన వారంలో భారతదేశ విదేశీ మారక నిల్వలు పన్నెండు పాయింట్ ఐదు తొమ్మిది బిలియన్ డాలర్లు పెరిగి కొత్త జీవితకాల గరిష్ట స్థాయి ఏడు వందల నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. గత వారంలో పన్నెండు పాయింట్ ఐదు తొమ్మిది బిలియన్ల పెరుగుదల ఇప్పటివరకు జరిగిన అతిపెద్ద పెరుగుదలలో ఒకటని ఆర్బీఐ తెలిపింది. అంతేకాదు, భారతదేశ విదేశీ మారక నిల్వలు మొదటిసారిగా ఏడు వందల బిలియన్ల డాలర్లు పెరిగాయి. చైనీస్ ఎలక్ట్రిక్ వాహనాలపై నలభై ఐదు శాతం వరకు సుంకాలను విధించేందుకు ఫ్రాన్స్, గ్రీస్, ఇటలీ, పోలాండ్ వంటి యూరప్ దేశాలు ఓటు వేయగా, జర్మనీతో పాటు మరో నాలుగు దేశాలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. యూరోపియన్ యూనియన్ ట్యాక్స్ పెరుగుదల వాణిజ్యం మీద గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు. చైనీస్ ఎలక్ట్రిక్ వాహనాలపై నలభై ఐదు శాతం అమలు చేయడం ప్రారంభమైతే ఐదేళ్ల పాటు కొనసాగుతుందని చెబుతున్నారు. ఇదే జరిగితే భారతీయ ఆటోమొబైల్ పరిశ్రమ మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే భారత్ ఉత్పత్తులు మరిన్ని దేశాలకు ఎగుమతవుతాయి. తద్వారా ఉత్పత్తి శాతం కూడా భారీగా పెరుగుతుంది. సెబీ చీఫ్ మాధబీ పురి బచ్కు పార్లమెంటరీ కమిటీ సమన్లు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై నాలుగున కమిటీ ముందు హాజరు కావాలని ఆదేశించింది. అదానీ వ్యవహారానికి సంబంధించిన సెబీ చీఫ్పై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దేశంలోని టాప్ రెగ్యులేటరీ అథారిటీల పనితీరును సమీక్షించాలని పీఏసీ నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఈ సమన్లు జారీ చేసినట్లు తెలుస్తోంది. మాధబీతో పాటు ఆర్థిక శాఖ, ట్రాయ్ అధికారులకు కూడా సమన్లు జారీ చేసింది.
హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వేల రెండు వందల రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వేల మూడు వందల యాభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర లక్షా మూడు వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు పాయింట్ సున్నా ఒకటి తొమ్మిది, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై రెండు పాయింట్ రెండు ఒకటి, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పది పాయింట్ రెండు ఏడు. తీవ్ర ఒడిదొడుకుల్లో కదలాడిన సూచీలు శుక్రవారమూ నష్టపోయాయి. పశ్చిమాసియా ఉద్రిక్తతలు పెరగడం, విదేశీ మదుపర్ల అమ్మకాలు స్థిరంగా కొనసాగడం వల్ల మదుపర్ల సెంటిమెంట్ను దెబ్బతీసింది. ఎఫ్ఎంసీజీ, వాహన, ఇంధన షేర్లు అమ్మకాల ఒత్తిడి ఎదుర్కొన్నాయి. ముడి చమురు ధరలు పెరగడము ప్రతికూల ప్రభావం చూపింది. సెన్సెక్స్ చివరకు ఎనిమిది వందల ఎనిమిది పాయింట్ ఆరు ఐదు పాయింట్ల నష్టంతో ఎనభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు వద్దకు పడిపోయింది. అటు ఎన్ఎస్ఈ నిఫ్టీ కూడా రెండు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు సున్నా పాయింట్లు జారుకుని ఇరవై ఐదు వేల పద్నాలుగు పాయింట్ ఆరు సున్నా వద్ద స్థిరపడింది. ఇంట్రాడేలో ఇరవై ఐదు వేల పాయింట్లు దిగువన పడిపోయిన సూచి చివర్లో ఈ భారీ నష్టాలను తగ్గించుకోగలిగింది.